ప్రార్థన. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ప్రార్థన ద్వారా ఉజ్జీవం, ప్రార్థన ద్వారా ఆశీర్వాదం, ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం చేయగలిగే అనుభవాలు మన జీవితంలో దేవుడు తీసుకొస్తున్నాడు. ఈరోజు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను నేను. మీకు చాలా పనులు ఉన్నాయి, కాదంటలేదు, కానీ అవన్నీ ప్రక్కన పెట్టి వచ్చారు. దేనికోసం అంటే ప్రార్థన ద్వారా దేవునితో ముచ్చటించడానికి, ప్రార్థన ద్వారా దేవుని ప్రసన్నతను అనుభవించడానికి, దేవుని మందిరములో ఆయన ఆలయములో ఉన్న దివ్య ప్రసన్నత మనందరం కూడా అనుభవించడానికి దేవుని సన్నిధికి వచ్చాం. యాకో యాకోబు మాట్లాడుతున్నాడు, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే. Elijah was a common man, సాధారణమైన మనుష్యుడే. అతని బ్యాక్గ్రౌండ్ అంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఏం కాదు. ఏలి గారి ప్రార్థన దేవుడు ఎందుకు వినుంటాడండి? బహుశా వాళ్ళ నాన్నగారు చాలా గొప్పవాడై ఉంటాడు, వాళ్ళ తాతగారు చాలా గొప్పవాడై ఉంటాడు, వాళ్ళకున్న ప్రాంతం చాలా గొప్పదేమో, ఇంటి ప్రక్కనే ఉందేమో మందిరం, అందరూ బట్టి అతను చేసిన ప్రార్థనలు వింటాడు అనుకోవడానికి లేదు. Elijah was a common man. అతని బ్యాక్గ్రౌండ్ గురించి బైబిల్ ఎక్కడ మనకు కనబడదు. రెండే రెండు మాటలు రాశాడు. తిష్బీయుడైన ఏలియా అంటాడు, గిలాదు సంబంధికుడైన ఏలియా అనే ఆ రెండు మాటలే ఏలియా గురించి బ్యాక్గ్రౌండ్ వన్ కింగ్ చాప్టర్ సెవెంటీన్లో మనం చూస్తాం. కానీ అంతకు మించిన పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం కనబడదు. But still when he had chosen to follow God in his life, everything got changed. దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుని ప్రసన్నతలో ముందు కొనసాగాలని ఆశించిన ఆ దైవజనుడు ప్రభువు కొరకు నిర్ణయం తీసుకున్న ఆ రోజు నుండి దేవుడు అతను నిలబడడం ప్రారంభించాడు. నీకు విషయం తెలుసా? నీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కావచ్చు, నీ బ్యాక్గ్రౌండ్, నీ పాస్ట్ లైఫ్ ఎంత దుర్భరమైన జీవితం అయి ఉండొచ్చు, లేదా నీ జీవితంలో శపితగ్రస్తమైన అనుభవాలు ఉండుండొచ్చు. ఫ్యామిలీ లైన్ అంతా కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ దారి తప్పిపోయిన వారిగా కనబడొచ్చేమో, కానీ don't worry about those things. You can start a new beginning with God today. Amen. Praise the Lord. ప్రభువుతో నువ్వు ఒక నూతనమైన ప్రయాణాన్ని ఈరోజు ఈ క్షణమే ప్రారంభించవచ్చు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు, నువ్వు ఎందుకు నా దగ్గరికి వచ్చావు అని దేవుడు ఎప్పుడు అనడు. మీ నాన్న ఎలాంటోడు, మీ అమ్మ ఎలాంటిది, మీ తాత ఎలాంటోడు, మీ తా మీ మామగారు ఎలాంటిది, అందును బట్టి నువ్వు నా సన్నిధికి రావద్దని దేవుడు తృణీకరించేవాడు కాదు. No matter your background, you can come over come into the presence of God and seek his guidance. ఆ క్షణము నుండే నీ జీవితంలో అద్భుతాలు జరగడం ప్రారంభిస్తాయి. చాలాసార్లు ఒకలాంటి బాధ కొంతమందిలో ఉండొచ్చు. వెస్లీ గారు, బహుశా నేను దీవెన పొందలేకపోవడానికి కారణం మా నాన్న ఏమోనండి, మా అమ్మ ఏమోనండి, లేకపోతే మా ఫ్యామిలీలో ఇలాంటి ఇలాంటి హిస్టరీలు ఉన్నాయండి, అందును బట్టి నేను దీవెన పొందలేకపోతున్న బాధ కొంతమందిలో ఉండొచ్చేమో. కానీ దేవుని సేవకునిగా చెబుతున్నాను, మనస్ఫూర్తిగా ఏ రోజైతే నీ జీవితం నువ్వు ప్రభు చేతిలో పెడతావో ఆ క్షణము నుండే దేవుడిని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ క్షణము నుండే నీ జీవితంలో దేవుని ప్రసన్నత, దేవుని కదలిక, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవాలు నీ జీవితంలో స్పష్టంగా నువ్వు చూడగలుగుతున్నావు.
రూతు జీవితాన్ని పరిశీలన చేస్తే ఆమె బ్యాక్గ్రౌండ్ అంత గొప్పదేం కాదు. రూతు బ్యాక్గ్రౌండ్ ఏమన్నా పెద్ద గొప్పదా అండి? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆమె ఏ దేశానికి చెందిన వ్యక్తి అని బైబిల్లో చూస్తాం? మోయాబ్ అనే ప్రాంతానికి చెందిన స్త్రీ ఆమె. Ruth was a Moabitess. ఆమె మోయాబు ప్రాంతానికి చెందింది అంటేనే ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి విధమైన అన్య సంబంధమైన విషయాల్లో ఆమెకు అవగాహన ఉంది. బహుశా ఆమె పాలు పంపులు పొందింది. చిన్నప్పటి నుంచి కూడా మోయాబీయులు వేటినైతే ఆరాధన చేస్తున్నారో, వేటినైతే పూజిస్తున్నారో, నిజదేవుని వదిలిపెట్టేసి తమ చేతులతో చేసుకున్న వాటిని ఆరాధన చేసే ఆ ప్రక్రియలో వారందరితో పాటు రూతు కూడా కొనసాగిందే. చాలామంది మోయాబీయులు ప్రాముఖ్యంగా చాలా భయంకరమైన జీవితంలో జీవించేవారు. బైబిల్ అందులో అవన్నీ మరలా నేను గుర్తు చేయాలని ఉద్దేశం కాదు, కానీ ఇశ్రాయేల్లో ఒకనొక రోజున భయంకరమైన తెగులు చేత కొన్ని వేల మంది ప్రజలు రాలిపోవడానికి కారణం మోయాబీయులు అని లేఖనాల్లో మనం చూస్తాం. మోయాబు రాండ్రు, మోయాబు స్త్రీలు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఆ ప్రాంతంలో నుండి రూతు ప్రభువుని హత్తుకోవడం ప్రారంభించింది. ప్రభువుని వెంబడించాలని నిర్ణయం తీసుకుంది. వాళ్ళ అత్తమ్మతో మాట్లాడుతున్నది, అత్తమ్మ, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఇంతవరకు నువ్వు ఎవరినైతే ఆరాధన చేస్తున్నావో ఆ ఇశ్రాయేలు దేవుడే. ఏ దేవుడినైతే లేఖనాలు పరిశీల లేఖనాలు పరిచయం చేస్తున్నాయో ఆ దేవుడే ఇకపై నా దేవుడు. I come to know that I I would like to serve a living God. ఆ రోజున ఆమె నిర్ణయం తీసుకుని మోయాబు నుండి బెత్లెహేముకు తిరిగి వచ్చింది. అక్కడి నుంచి ఆమె జీవితంలో కేవలం ఒక రకమైన ఆశీర్వాదం కాదు, అన్ని విధములుగా దేవుడు ఏం చేశాడు? ఆమెను ఆశీర్వదించాడు. ఆమెకున్న భౌతిక అవసరాలు దేవుడు తీర్చాడు, ఆధ్యాత్మిక అవసరాలు దేవుడు తీర్చాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆమె ఎంత ధన్యురాలు అయిపోయిందంటే సాక్షాత్తు ప్రభువుని యేసుక్రీస్తు వారి వంశావళిలో ఆమె పేరు ఏం చేయబడింది? ఇన్సర్ట్ చేయబడింది. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలో రూతు పేరు స్పష్టంగా రాయబడిందంటే ఎంతగా దేవుడు ఆమెను ఆశీర్వదించాడో మనం పరిశీలన చేయొచ్చు. Your background doesn't matter with God. నీ నీ యొక్క గత జీవితాన్ని దేవుడు పట్టించుకునేవాడు కాదు. ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నేను ఒక నూతన వ్యక్తిగా నవీన స్వభావాన్ని ధరించుకునే కృపలో వాడబడాలని కోరుతున్నాను నిర్ణయం తీసుకోగలిగితే ఆ రోజు నుండే ఆ రోజు నుండే నీ జీవితంలో ఒక ఒక మలుపు, ఒక టర్నింగ్ పాయింట్, దేవుని చేతిలో వాడబడ్డానికి, ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నిలబెట్టబడ్డానికి అదే దోహదపడుతుంది. We don't know anything about the background of Elijah, but finally ఒకానొక రోజున ఏలియా దేవుని చిత్తానుసారంగా మాట్లాడడం ప్రారంభించాడు. బైబిల్ గ్రంథంలో ఒక ప్రతి మాటకు మంచి అర్థం ఉందని చాలాసార్లు మనం చెబుతున్నాం కదా. ఏలియా అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? యెహోవాయే నా దేవుడు అని అర్థం. అందరూ చెప్పండి, ఏలియా అనే మాటకు అర్థం ఏంటి? యెహోవాయే నా దేవుడు. ఏల్ అనగా దేవుడు, జాహ్ అనగా యెహోవా, యెహోవాయే నా దేవుడు అని అర్థం ఏలియా అనే మాటకు. ఎలైజా ఇంగ్లీష్లో. యెహోవాయే మన దేవుడు అనలేదు, కానీ యెహోవా ఎలాంటి వాడు? నా దేవుడు. It's a personal connection అనమాట. దేవుని దగ్గరికి వచ్చిన ఎప్పుడెప్పుడు కూడా నీకు నాకు ఉండాల్సింది అలాంటి కనెక్షన్ ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అని బైబిల్లో రాయబడింది యాక్ట్స్ టెన్ థర్టీ సిక్స్లో. అయితే ఆయన నీకు ప్రభు అయ్యాడు అనేది ప్రశ్న.
ఆయన అందరికీ ప్రభువే, ఆయన అందరికీ దేవుడే. సకల చరాచర సృష్టిని తన మహిమాన్వితమైన మాట ద్వారా కలుగజేయడం మాత్రమే కాకుండా తన మహత్తు ద్వారా నిర్వహిస్తున్న దేవుడు నీకు నిజంగా ప్రభు అయ్యాడా? నీకు నిజంగా ప్రభు అయ్యాడా? ఈరోజు అది ప్రశ్న. ఎలైజా అనే మాటకు యెహోవాయే నా దేవుడు, personal relationship, personal connection with God. అలాంటి కనెక్షన్ నీకుందా దేవునితో? దేవుడు అదే కోరుతున్నాడు. ఆయన ఆయన నీ నుండి నా నుండి కోరుతుంది ఏవేవో అనుకోకండి. కొన్నిసార్లు దేవుడికి నా తలనీలాలు కావాలేమో అనుకుంటారు చాలామంది. ఒక్కసారి తలనీలాలు సమర్పించామంటే మళ్ళా రావంటే ఎవరైనా ఇస్తారండి దేవునికి? ఎవరైనా ఇంక జీవితాంతం బోడిగుండుతోనే బతకాలంటే ఎవరైనా ఇస్తాడా దేవుడి దగ్గరికి వచ్చి? ఎవరు మళ్ళీ నెల రోజులకు రెండు నెలలకు మళ్ళీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇస్తా ఉంటారు. కానీ ఇంక ఇచ్చింది రాదంటే ఇస్తారా ఎవరైనా దేవునికి? నేవా. దేవునికి ఏమైనా అరటిపళ్ళు అల్లేంటి ఇవ్వాలేమో అనుకుంటారు చాలామంది. దేవుడు అరటిపళ్ళును వాటిని తినేవాడు కదా. ఆయన ఏం కావాలి ఆయనకి? నీ నుండి ఏం కోరుతున్నాడు ఆయన? అలాంటివి ఏమన్నా ఉంటే పేదోళ్ళకి వాళ్ళకి ఇస్తున్నాం, అందులో ఇబ్బంది ఏమి లే. కానీ దేవునికి అక్కర్లే. దేవుడి దగ్గర ఓ పట్టం పెట్టి నాయన తిన్నాయన అటుపండు తిన్నాయన, ఈ యాపిల్ పండు తిను బాబు అని అనక్కర్లే. ఎందుకంటే ఆయన అవన్నీ తినేవాడు కాదు. యాపిల్ పండ్లు, అరటి పండ్లు, లేకపోతే పులిహారలు, ఉప్మాలు దేవుడి దగ్గర పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన వాటిని తిండా. ఆయన మరి ఏం కావాలి ఆయన? నీతో నాతో ఏం కోరుకుంటున్నాడు ఆయన అంటే ఒక పర్సనల్ కనెక్షన్. ఒక తండ్రి తన బిడ్డల పక్షంగా ఎలాంటి మంచి ప్రణాళికలు కలిగి ఉంటాడో ఆయన నీ పట్ల కూడా అలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. What you have to do is to accept him. Yes Lord, నమ్ముతున్నా నీవు నా రక్షకుడు అని, నమ్ముతున్నా నీవు నా దేవుడు అని, నమ్ముతున్నాను నీవు నా ప్రభుడు అని. దేవుడు అందరికీ ప్రభువే, కానీ ఆయన నీకు ప్రభు అయ్యాడా? అలా అవ్వగలిగితే ఏలియా ఈరోజు మనకు నేర్పిస్తున్న పాఠం అదే, యెహోవాయే నా దేవుడు.